ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాల సమయమందు, ఈ ప్రాతకాల సమయంలో ప్రభువు యొక్క ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన సమస్తమునకును మెండుగాను సమృద్ధిగాను కలుగునట్లుగా ప్రభువు తన దయను మీపై కుమ్మరించునుగాక. ప్రియమైన వారిలారా, ఈ ఉదయకాలము దైవ వాక్యములో నుండి కీర్తనల గ్రంథము 37వ కీర్తన 4వ వచనాన్ని చదువుకుందాం. కీర్తనలు 37 4వ వచనం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ప్రియ చెల్లి, నా తమ్ముడా, యెహోవా అనే మాటకు అర్థము రక్షించు దేవుడు, రక్షించు దేవుడు, రక్షకుడు. అదే యేసుగా చూస్తున్నాం. యేసు అనగా రక్షకుడు. ఆయనను బట్టి ఎందుకు సంతోషించాలి అంటే, ఒకటి, ఆయన మనలను మన తల్లి గర్భములో రూపించాడు. 100వ కీర్తన 3వ వచనములో, 100వ కీర్తన 3వ వచనం రాయబడుతుంది, ఆయనే మనలను పుట్టించెను అని స్పష్టంగా చెప్పబడుతుంది. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనలను మనమే పుట్టించుకొనలేదు అని ఫుట్ నోట్స్లో ఉంది. మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కనుక ఆయన మనల్ని పుట్టించిన వాడు, మనల్ని మేపేటువంటి వాడు, అనగా మనల్ని పోషించేవాడు. 43 యెషయా గ్రంథం మొదటి వచనంలో సృజించినవాడు, నిర్మించినవాడు ఆయనే అని చెప్పబడుతోంది. సమస్త మంచి ఈవులు అనుగ్రహించి మనల్ని ఇంతవరకు ఆశీర్వదిస్తూ వచ్చిన వాడు దేవుడు. అది మాత్రమే కాకుండా మనలో కృంగదీసే పాప క్రియలు, ఛీ, నేను ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నాను, ఎందుకు ఇలాంటి త్రాగుబోతునయ్యాను, ఎందుకు ఇలా తిట్టుబోతునయ్యాను, ఎందుకు మోసగాడినయ్యాను, ఎందుకు వ్యభిచారునయ్యాను, ఎందుకు నాకు అపవిత్రమైన జీవితం అని వ్యధ చెందే, మదన పడే, బాధపడే ప్రతి వ్యక్తి సంతోషించేందుకొరకై దేవాతి దేవుడు మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. నీతిమంతుడు నా దాసుడు, నా సేవకుడు అనేకుల పాపములను భరించి. ప్రియులార, వాక్యం చెప్తా ఉంది, నిన్ను బాధించే వేధించే ఈ పాపపు బాధ అంతటిని కూడా, చస్తే నరకానికి పోవలసిందే కదా అనే వ్యధ అంతటిని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు పాప క్షమాపణ, విడుదల, విమోచనలు మనం గమనిస్తూ వస్తున్నాం. కనుక దేవుడు మనలను సృజించుట మాత్రమే కాక రక్షించుటకు కూడా ఆయన ఇంత గొప్ప కార్యాన్ని తన ప్రాణాన్నే మన కొరకు అర్పణగా అర్పించి గొప్ప రక్షణ మనకు దయచేసింది దేవునిగా ఉన్నాడు. యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అని రోమా 8వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడింది. కానీ యేసుక్రీస్తు వారిని మన రక్షకునిగా అంగీకరించినప్పుడు, ఆయన మన పాపములన్నిటి నుంచి విమోచించాడని విశ్వసించినప్పుడు, యేసయ్యా నా పాపములన్నీ క్షమించు, నేనే నిన్ను నీవు సిలువ వేయబడటానికి కారకుడను, నన్ను దయచేసి క్షమించు అని అడిగితే వెంటనే ప్రభు తన రక్తధారలతో శుద్ధీకరించి మనల్ని నీతిమంతులుగా తీర్చి దేవుని ఎదుట నిర్దోషులుగా నిలవబెట్టే ఆయన అద్భుత కార్యాలు చూస్తే మరి సంతోషం రాదా అండి? నరకానికి పో అని చెప్పవలసిన దేవుడే నా కుమారుడా అని నేను పిలిస్తే సంతోషం రాదా? అగ్నిగంధకాలతో మండే గుండములో వేదన పడాల్సిన మన జీవితాలు పరలోకపు ఆనందముతో దేవుని ముఖార విందాన్ని గాంచుచు యుగ యుగాలు ఆయన స్తుతించి ఆరాధించే సంతోషాన్ని మనకిస్తే మరి ఆనందం కాదండి? అందుకే యెహోవాను బట్టి సంతోషించుము, ఆయనే నీ పాపములన్నిటికి కూడా పరిహారం చేసినటువంటి వాడు కనుక ఇక నీకు నరక భయం లేదు, మరణ భయం లేదు, సాతాను యొక్క భయము లేదు, ఈ లోక భయమేమీ లేదు. ఎందుకంటే ఆయన నిన్ను రక్షించాడు, తన పరలోకానికి నిన్ను వారసునిగా చేసుకున్నాడు. ఇంతకంటే సంతోషం ఏముంటుంది? ధనమైనా, ధాన్యమైనా, చదువైనా, ఉద్యోగమైనా, ఏమైనా అవి కొద్ది కాలం మాత్రమే సంతోషాన్ని ఇస్తాయి. తర్వాత మనల్ని విడిచిపెట్టేస్తాయి, మనం వాటిని వదిలిపెట్టేయాలి. బంధువులు, బంధాలు, ఈ ఆస్తులు, ఈ ఉద్యోగాలు అన్నీ విడిచిపెట్టేసి ఒకరోజు ఈ లోకాన్ని వదిలేసేసి వెళ్ళిపోవాలి మనం. అది నిజం, ఖాయం అది. కనుక ఎల్లప్పుడూ ఉండే సంతోషమే దేవాతి దేవుడు మనకిచ్చే సంతోషం. ఆయన మన రక్షకునిగా మన పాప క్షమాపణని మన పరలోకపు దైవ నీతిని ప్రసాదించిన దేవునిగా, యుగ యుగాలు దేవునితో ఉండే ధన్యతను అనుగ్రహించిన నిత్య జీవాన్ని ఇచ్చిన దేవునిగా మనకున్నాడు. ఆయనను బట్టి మన సంతోషం ప్రియులారా. ఆయన మన తోడుగా ఉండి మనల్ని నడిపించేవాడు, ఆయన ఆలోచన చెప్పేటువంటి వాడు, మనల్ని కాపాడేవాడు, మన అవసరాలన్నీ తీర్చేవాడు, హృదయ వాంఛలన్నీ తీర్చేటువంటి వాడు అని ఈ లేఖన భాగాలు చూస్తున్నాం. నీ హృదయాభిలాషలన్నింటినీ తీర్చేవాడు. 38వ కీర్తన 9వ వచనంలో దైవజనుడు దావీదు అంటారు, నా అభిలాష అంతయు నీకు తెలియను అని. నీ హృదయాభిలాషలన్నీ ఎరిగిన వాడు దేవాతి దేవుడు. కనుక ఆయన నిన్ను సంతోషపరుస్తాడు, హృదయవాంఛలను తీరుస్తాడు. ఏమి కోరుకుంటున్నాం మనం? ఏం కోరుకుంటాం ఇప్పుడు అంటే 27వ కీర్తనలో దైవజనుడు దావీదు అంటున్నారు, 4వ వచనంలో అంటున్నారు, 24వ వచనంలో, ఆయన ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నేను సదాకాలము ఆయన మందిరములో నివసింపగోరుచున్నాను అంటాడు. నాకు ఈ లోకమంతా మోసపూరితమైన లోకమైన, ఎంత అన్యాయస్తులు, చుట్టూ ఒక్కసారి చూస్తే ఎంత అన్యాయం, ఎంత అక్రమము, ఎంత దౌర్జన్యం, ఎంత మోసం, ఎంత దగ, ఎక్కడ చూసినా స్వార్థపరత్వంతో ప్రజలు ఇంకొకరిని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దయ, కరుణ, వాసు ఏమీ లేని ప్రజల చుట్టూ చూస్తూ ఉన్నాం. అయితే దేవుని యందు మనకున్న అద్భుత సంతోషం ఏమంటే, ఆయన ప్రసన్నతను చూస్తే, ఆయన ప్రత్యక్షతను, ఆయన స్వరాన్ని వింటే ఎంత ఆనందం ప్రియులారా. నిజముగా వ్యక్తిగతంగా నేను ఈ మాట చెప్పగలను ప్రియులారా, ఆయన సన్నిధిలో కూర్చుండి ఆయన మనతో మాట్లాడుతూ ఉంటే, మనం ఆయనతో మన విషయాలు చెప్తూ ఉంటే, ఆయన మన సమాధానం ఇస్తూ ఉంటే ఎంత ఆనందం వస్తుందో చెప్పలేం ప్రియులారా. దేవుడు స్నేహితునితో స్నేహితుడు మాట్లాడినట్లుగా మనతో మాట్లాడే జీవాధిపతి యేసుక్రీస్తు వారిని బట్టి మనం సంతోషించగలం ప్రియులారా. ఆయన ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును అభిలషిస్తూ ఉన్నాడు దైవజనుడు. రెండవ దినవృత్తాంతాలు 15వ అధ్యాయం 13వ వచనంలో చూసినట్లయితే, 15వ అధ్యాయము 15వ వచనంలో చూసినట్లయితే ఆయన అంటాడు, పూర్ణ హృదయముతో ఆయనను వెదకిన యెడల నెమ్మది దయచేస్తాడు. మనం పూర్ణ హృదయంతో ఆయన వెదకితేము కనుక ఆయన మనకు నెమ్మది దయచేస్తాను అంటారు. కనుక నీవు నిజముగా ఆయన పూర్ణ హృదయంతో వెతికితే ఆయన నీకు నెమ్మదిని ప్రసాదిస్తాడు, శాంతిని ప్రసాదిస్తాడు, విశ్రాంతిని ప్రసాదిస్తాడు. ఎంత ఆనందం!
26వ కీర్తన 3వ వచనంలో యెషయా 26:3లో చెప్పబడింది, ఎవని మనస్సు నీ మీద ఆనుకున్న వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడదు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. ఎంత ఆనందం ప్రియులారా! లోకంలో ఎక్కడ దొరకని శాంతి ఆయన యొద్ద దొరుకుతుంది. ఎక్కడ దొరకని సంతోషం ఆయన యొద్ద దొరుకుతుంది. ఓ యేసుక్రీస్తు వారిలో ఉండే గొప్ప భాగ్యం ఇది, మన హృదయ వాంఛలను తీర్చేటువంటి వాడు. అందుకే 73వ కీర్తన 25వ వచనంలో దైవజనులు అంటున్నారు, లోకంలో ఏది నాకు అక్కర్లేదు, ఎందుకంటే నీవు నాకుండగా, ఆకాశమున నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలో ఏది నాకు అక్కర్లేదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఇంకో మాట చెప్పాలంటే I shall not want అంటే నేనేమి కోరుకోను, నేనేమి కోరుకోను, ఆయన నాకుంటే చాలు. ఆయన సకల సమృద్ధిని ఇచ్చేవాడు, సకల సంతోషాన్ని ఇచ్చేవాడు, సకల శాంతిని ప్రసాదించేవాడు, ధైర్యాన్ని ప్రసాదించేవానిగా కూడా ఉన్నాడు. ప్రియులారా, యెషయా 26వ అధ్యాయం 9వ వచనంలో చూసినట్లయితే, నా ఆత్మను శక్తితో నింపేవాడు ఆయనే అంటాడు. నా ఆత్మ శక్తితో నిన్ను ఆశించుచున్నది, ఆశ్రయించుచున్నది. శక్తితో ఆయన ఆశ్రయించే జీవితాన్ని చూడగలం. లూకా సువార్త 6వ అధ్యాయం 21వ వచనంలో చూసినట్లయితే, ఆయన తృప్తిపరచే దేవుడు. దుఃఖంతో ఉన్నావా? విచారంతో ఉన్నావా? దుఃఖపడు వారు ధన్యులు, ఆకలి కలిగిన వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అంటాడు. కనుక ధన్యత ఆయన యందే ఉంది. ఆకలున్నా, దుఃఖమున్నా, మరి ఏ శోధనలున్నా ఆయనలో సంపూర్ణ సంతోషం మనకున్నది ప్రియులారా. అందుకే మొదటి పేతురు 2వ అధ్యాయం 2వ వచనంలో పేతురు మహాశయులు అంటున్నారు, ఆయన రక్షణ విషయంలో ఎదిగే నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి, వాక్యమైన నిర్మలమైన వాక్యం అనే పాలను అపేక్షించుడి అంటున్నారు. కనుక నా ప్రియ సోదరి, ఏమిటి మన సంతోషం, ఏమిటి మన ఆశ, ఏమిటి మన కోరిక? ఆయనలో నేను రక్షణ విషయంలో ఎదగాలి, ఆయన నా కన్నులారా చూడాలి, ఆయన స్వరాన్ని నేను వినాలి, ఆయన సన్నిధిలో నేను యుగయుగాలు ఉండాలి, అంతే నా ఆశ అంటున్నాడు దైవజనుడు. మరి నీ సంతోషం ఏమిటి? నీ శాంతి ఏమిటి? నీకున్నటువంటి కోరిక ఏమిటి బిడ్డ?
ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. ఈ లోకంలో ఏం కలిగి ఉన్నా అవి కేవలం బుద్భుత ప్రాయాలే, క్షణికాలే. అవన్నీ మన శాశ్వతమైనవి కావు అని తెలిసి కూడా ప్రజలు వాటి వంటే పరిగెడతారు. ధనం కూర్చుకోవడానికి బహుగా ప్రయాసపడతారు. చచ్చిన రోజున చిల్లర డబ్బులు వేస్తారు నీ శవం మీద, అంతే. ఆ చిల్లర డబ్బులు ఏరుకోవడానికి ఎవరెవరు వస్తారు, అంతే. నువ్వు సంపాదించింది ఏది నీతో రాదు. భవనాలైనా, భూములైనా, నగలైనా, నట్రలైనా ఏమి సంపాదించినా అంతా విడిచిపెట్టేసి పోవాలి. నువ్వు చచ్చిన తర్వాత వానికి పిండాకుడు పెడతారో చూస్తావా, లేకపోతే వాడికి ఏమన్నా ఏం చేస్తారో చూస్తావా? ఎవరికి ఏం చేస్తారో చూడనే చూడవు. ఎందుకంటే చచ్చిన తర్వాత నీ జీవితం అంతమైపోయింది. నీ ప్రాణం, నువ్వు చేసిన క్రియలు నీ వెంట రాగా తీర్పు సింహాసనం ముందు నిలవబడుతుంది. అప్పుడు నరకమో స్వర్గమో, పరలోకమో అగ్నిగుండమో ఇప్పుడే తెలుసుకోవాలి. నీవు నీ పాపములోనే ఉండి చనిపోతే నరకాగ్ని పాలు కావాలి. నీ పాపాన్ని పోగొట్టుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇచ్చే అద్భుతమైన సంతృప్తిని పొందొచ్చు. ఈ సంతోషాన్ని అనుభవిస్తూ, ఈ శాంతిని కలిగి ఉంటూ నెమ్మదితో నీ జీవితాన్ని ఆనందంగా గడిపేందుకు గాను ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలిగిస్తాను, నా సంతోషం మీలో ఉండేటట్టు ఉండాలని కోరుకుంటున్నాను అంటాడు ఆయన. కనుక ఈ ఉదయకాలమే నీ హృదయ వాంఛలు ఏమిటి? ఈ లోక సంబంధమైనవా? నాశనమే వాటి అంతం. కడిపేవారి దేవుడు అన్నట్లుగా నీ జీవితం నాశనం అయిపోతుంది. దేవుని గురించి ఆశపడతావా? ఆయన ఇచ్చే పాప క్షమాపణ ఇచ్చే శాంతి ఇచ్చే నెమ్మది విశ్రాంతిని కోరుకుంటావా? ఆయన సంతృప్తిని కోరుకుంటావా? సంతోషాన్ని కోరుకుంటావా? నీ అంత ధన్యుడు ఎవరు ఉండరు. కనుక ఈ ఉదయకాలమే నీ అభిలాష ఏమిటి? నీ కోరిక ఏమిటి? లోక సంబంధమైందా? దైవ సంబంధమైందా? దైవ సంబంధమైంది అయితే ఈ లోక సంబంధమైన అన్నీ నీకు ఇవ్వబడతాయి, అవన్నీ మీకు అనుగ్రహించబడును అన్నారు 6:33 మత్తయి సువార్తలో. ఈరోజే నీ అంతిమ స్థితి ఏదో గుర్తు చేసుకోవా? ఈ లోకం విడిస్తే నీ గమ్యం ఏదో ఒక్కసారి ఆలోచించవా? నేడే యేసుక్రీస్తు వారి యొద్దకురా. నీ అభిలాష అంతా ఆయన ఎరిగి నిన్ను సంతృప్తి పరుస్తాడు, సంతోషపరుస్తాడు. నెమ్మదితో సమాధికి చేరగలవు. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ప్రభు యేసుక్రీస్తు నందు మాకిచ్చిన ఈ అద్భుతమైన నీ సన్నిధికే వందనాలు. తండ్రి, ప్రియులందరినీ ఇట్టి ఆనందముతో నింపరా, ఇటువంటి సంతృప్తితో నింపండి నాయన, ఇటువంటి శాంతితో నెమ్మదితో నింపండి నాయన.
నీతో ఉండే సహవాసములో వారు సమస్తమును పొందగలిగేటి శక్తిని ప్రసాదించు నాయన. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సన్నిధి కాంతి మీ మీద ప్రకాశింపజేసి మీకు సంతృప్తిని దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.